నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఉత్తర కొరియా అనుకున్నదే చేసింది. ఎవరెన్ని చెప్పినా అంతర్జాతీయ సమాజం ఆంక్షలు విధించినా తన పని తాను చేసుకుపోయింది. ప్రపంచం దేని గురించి అయితే ఆందోళన చెందుతుందో ఆ పనిని ఏమాత్రం బెరుకు లేకుండా పూర్తి చేసింది. ఐదోసారి అణుపరీక్ష నిర్వహించి ప్రపంచవ్యాప్తంగా కలకలం సృష్టించింది. గతంలో నిర్వహించిన అణుపరీక్షల కన్నా ప్రస్తుత పరీక్ష అత్యంత శక్తివంతమైనది కావటంతో అంతర్జాతీయ సమాజం భగ్గుమంది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాలను ఉల్లంఘించి మరీ అణుపరీక్షలు నిర్వహించడం అంతర్జాతీయ సమాజం పట్ల ఆ దేశపు ధిక్కార స్వభావాన్ని సూచిస్తోంది. ఉభయ కొరియాల మధ్య శత్రుత్వం కారణంగా ఇలా అణుపరీక్షలు చేస్తుందనుకున్న తాజా పరీక్ష మాత్రం అమెరికాను హెచ్చరించేందుకే చేసినట్టు తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకత ఉన్నా ఇప్పుడు అణుపరీక్షలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అణుపరీక్షలు జరిపి ఉత్తర కొరియా ఏం సాధించాలనుకుంటోంది? పరీక్షల వరకు సరే, అణుబాంబును ప్రయోగించగలిగే సామర్థ్యం ఉత్తర కొరియాకుందా?
ఉత్తర కొరియా అణుపరీక్షతో కలకలం. పదేళ్లలో ఐదోసారి పరీక్ష నిర్వహణ. భగ్గుమన్న అంతర్జాతీయ సమాజం. ఎవరేమనుకుంటే నాకేం అనుకునే తత్వం. నియంతృత్వానికి ఏమాత్రం తీసిపోని వైఖరి ఉన్న ఉత్తర కొరియా అధినేత కిమ్ జాంగ్ ఉన్ సర్కార్ అనుకున్నది సాధించింది. ప్రపంచానికి కొరకరాని కొయ్యలా మారిన ఉత్తర కొరియా ప్రస్తుత అణుపరీక్షలతో ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపింది. పొరుగు దేశమైన దక్షిణ కొరియాను ఆందోళనలో నెట్టేసింది. ఉత్తర కొరియా దేశపు కాలమానం ప్రకారం శుక్రవారం ఉదయం 9 గంటలకు అణుపరీక్ష జరిగింది. ఉత్తర కొరియా అణుపరీక్షల విషయంలో కొన్ని దేశాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నా స్వయంగా తాము పరీక్షలు నిర్వహించినట్లు ధృవీకరించింది. ఇదే విషయాన్ని దక్షిణ కొరియా కూడా ప్రకటించింది. కొద్ది రోజులుగా వరుసగా బాలిస్టిక్ క్షిపణుల్ని పరీక్షించిన ఉత్తర కొరియా ఇప్పుడు పరీక్షించిన అణువార్ హెడ్ పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. ఈ పరీక్ష ధాటికి సమీపంలోని ప్రాంతాల్లో 5.3 తీవ్రతతో భూమి కంపించినట్లు సమాచారం. ప్రకంపనల తాకిడి ఉత్తర కొరియా సరిహద్దుల్లోని చైనా పట్టణాల్లోనూ కనిపించినట్టు తెలుస్తోంది. ఉత్తర కొరియా చర్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన అమెరికా కొత్త ఆంక్షలు తప్పవని హెచ్చరించింది. ఉత్తర కొరియాను అణ్వస్త్ర సామర్థ్యం కలిగిన దేశంగా ఇప్పుడు ఎప్పుడూ తాము గుర్తించడం లేదని స్పష్టం చేసింది.
పొరుగు దేశమైన దక్షిణ కొరియా కూడా తీవ్ర స్థాయిలో స్పందించింది. ఇలాంటి కవ్వింపు చర్యల వల్ల ఆ దేశ స్వీయ నాశన ప్రక్రియ మరింత వేగవంతమవుతుందని స్పష్టం చేసింది. ఉత్తర కొరియా మరో అణు పరీక్షను నిర్వహించడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు జపాన్ పేర్కొంది. తాజా అణు పరీక్షను ఉత్తర కొరియా మిత్రపక్షమైన చైనా కూడా తీవ్రంగా వ్యతిరేకించింది. అణు నిరాయుధీకరణకు ఇచ్చిన హామీకి కట్టుబడాలని, పరిస్థితిని మరింత విషమింపజేసే చర్యలకు స్వస్తి పలకాలని కోరింది. ఉత్తర కొరియా అణు పరీక్ష తీవ్ర ఇబ్బందికరమని, విచారకరమని ఐరాసకు చెందిన అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ పేర్కొంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఉత్తర కొరియాపై మరింత కఠినమైన ఆంక్షలు విధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటితో పాటు దేశాధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్పై కూడా ఆంక్షలు విధించినట్లు తెలుస్తోంది. ఈ ఏడాదిలో రెండోసారి పరీక్ష నిర్వహించిన ఉత్తర కొరియా తొలిసారిగా 2006 అక్టోబర్ 8న పరీక్ష జరిపింది. ఈ అణు పరీక్షలో ప్లూటోనియంతో రూపొందించిన బాంబును పేల్చింది. ఇది 1 కిలోటన్ను కన్నా తక్కువ శక్తిని వెలువరించింది. తద్వారా 4.3 పాయింట్ల తీవ్రతతో భూప్రకంపనలొచ్చాయి. ఆ తర్వాత 2009లో 2 కిలోటన్నుల శక్తిని వెలువరించింది. 2013లో మొదటి రెండు పరీక్షల కన్నా బలమైన బాంబును పేల్చింది. ఈ పేలుడులో దాదాపు 6 నుంచి 7 కిలోటన్నుల శక్తి వెలువడినట్లు సమాచారం. ఇక 2016 జనవరిలో జరిపిన పరీక్షలో 4 నుంచి 6 కిలోటన్నులకు సమానమైన శక్తి వెలువడింది. ప్రస్తుత విస్ఫోట సామర్థ్యం దాదాపు రెట్టింపుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ సామర్థ్యం 10 కిలోటన్నులుగా ఉంది. హిరోషిమాపై అమెరికా ప్రయోగించిన అణుబాంబు సామర్థ్యం కన్నా 5 కిలోటన్నులు తక్కువగా ఉంది. అణుపరీక్షపై అంతర్జాతీయ శాస్త్రవేత్తలు విశ్లేషణ జరపనున్నారు. ఇది సాధారణ అణుబాంబా లేక మరింత శక్తివంతమైన హైడ్రోజన్ బాంబా అనేది నిర్ధారించాల్సింది. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి జరిపిన అణుపరీక్ష అతి శక్తివంతమైనది కావటం వల్లే ప్రపంచ దేశాలు దృష్టి సారించాయి. క్షిపణిలో అమరే అణు వార్ హెడ్ను పేల్చడం తాజా పరీక్షలో కీలకంగా మారింది. అణుపరీక్ష వరకు సరే, ఈ బాంబును క్షిపణిలో అమర్చి ప్రయోగించగలిగే సామర్థ్యం ఉందా లేదా అనే విషయంలో స్పష్టత లేదు. ఈ విషయంపైనే చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ పేలుడు వరుసగా 3 బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించిన కొన్ని రోజుల తరువాత జరిగింది. ఈ క్షిపణులు జపాన్ దీవులకు దగ్గర్లో, అంటే ఆ దేశపు గగనతల రక్షణ గుర్తింపు పరిధిలో పడ్డాయి. గత నెలలో కూడా జలాంతర్గామి నుంచి ఓ క్షిపణి వచ్చి అదే ప్రాంతంలో పడింది. ఇప్పుడు ఆ క్షిపణులకే ఈ బాంబును అమర్చి ప్రయోగించనుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ అదే నిజమైతే ఆందోళన కలిగించే అంశమేనని అంటున్నాయి జపాన్, దక్షిణ కొరియా. తాజా పరీక్షతో చిన్నగా, తేలికగా ఉంటూ తీవ్రమైన ప్రభావం చూపగలిగే అణువార్ హెడ్లు రూపొందించేందుకు అవకాశం ఏర్పడినట్లు చెబుతోంది. ఆ దేశం చెబుతున్న దాంట్లో వాస్తవం ఎంతనేది తేలాల్సింది.
ఉత్తర కొరియా జరిపిన పరీక్షలో వెలువడే రేడియో ధార్మికత పరిమాణాన్ని గుర్తించేందుకు అమెరికా రేడియేషన్ స్నిఫర్ జెట్ను పంపించనుంది. మరోవైపు జపాన్ కూడా 4 జెట్లు పంపిస్తున్నట్టు తెలిపింది. ఆ దేశం పరీక్షించింది హైడ్రోజన్ బాంబేనా లేక ఇంకోటా అన్న విషయాలతో పాటు వాటి సామర్థ్యం తెలిసిపోతుంది. హైడ్రోజన్ బాంబ్ థర్మోన్యూక్లియర్ బాంబ్ అని కూడా అంటారు. అణుబాంబు కన్నా వందల రెట్లు శక్తివంతమైనది. రెండో ప్రపంచ యుద్ధంలో హిరోషిమాపై అమెరికా జారవిడిచిన అణుబాంబు 15,000 టన్నుల టీఎన్టీని విడుదల చేసింది. 1952లో మార్షల్ దీవుల్లో అమెరికా తొలిసారిగా థర్మోన్యూక్లియర్ బాంబు పరీక్ష జరిపినప్పుడు 10.4 మిలియన్ టన్నుల టీఎన్టీ శక్తి వెలువడింది. అంటే హిరోషిమాలో వేసిన బాంబు శక్తికి దాదాపు 700 రెట్లెక్కువ. అందుకే ఉత్తర కొరియా అణుపరీక్షపై ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఉత్తర కొరియా అణుపరీక్షపై భారత్తో సహా అన్ని దేశాలు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. మిత్రదేశమైన చైనా ఇప్పుడు ఏం చేయబోతోందన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే ఆ దేశంపై ఒత్తిడి పెరిగినట్లే. ప్రస్తుతం పరీక్షతో తమకు సంబంధం లేదని చెప్తున్న చైనా ఆ దేశానికి పూర్తి స్థాయిలో ఆర్థిక బంధాన్ని తెంచుకోబోమని ప్రకటించింది. ఉత్తర కొరియా అణుపరీక్షల గురించి చైనాకు ముందే తెలిసి ఉండొచ్చన్న విమర్శల్ని డ్రాగన్ దేశం తోసిపుచ్చింది. నిజానికి గతంతో పోలిస్తే చైనా, ఉత్తర కొరియా మధ్య సంబంధాలు అంత సానుకూలంగా లేవు. ముఖ్యంగా కిమ్ జాంగ్ ఉన్ బాధ్యతలు స్వీకరించిన తరువాత ఇరు దేశాల మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. ప్రభుత్వంలో కీలకమైన నేతలు ఒక్కొక్కరిని బలవంతంగా తప్పించిన వైనం చైనాకు రుచించలేదు. అంతేకాదు, అధికారం చేపట్టిన తరువాత పలువురు సూచించినప్పటికీ కిమ్ ఒక్కసారి చైనాలో పర్యటించలేదు. అధ్యక్షుడు జిన్పింగ్తో సమావేశం కాలేదు. ఓ విధంగా తాజా అణుపరీక్షకు చైనాకు చెంపపెట్టు లాంటిదేనని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఉత్తర కొరియాపై కఠినమైన ఆంక్షలు విధించే విషయంలో మార్చిలోనే అంతర్జాతీయ సమాజంతో చేతులు కలిపింది చైనా. ఆ దేశంలో చైనా బ్యాంకులు కార్యకలాపాలు నిర్వహించకుండా ఆంక్షలు విధించింది కూడా. ఈ నేపథ్యంలో ఉత్తర కొరియా తాజా వైఖరి చైనా పట్ల ధిక్కారాన్ని కనబర్చినట్లే ఉందని అంటున్నారు విశ్లేషకులు. తండ్రి మరణానంతరం 2011లో అధికార పగ్గాలు చేపట్టిన కిమ్ జోంగ్ ఉన్ బల ప్రదర్శనకు, అధికారాన్ని సుస్థిరం చేసుకోవడానికి చేయని ప్రయత్నం లేదు. అంతర్జాతీయ సమాజం ఆంక్షలు విధించినా పట్టించుకోకుండా ముందుకు దూసుకుపోవడం అతని తత్వం. దక్షిణ కొరియాకు అన్ని విధాలుగా సాయమందిస్తున్న అమెరికాను తమ బద్ధ శత్రువుగా చూస్తున్న కిమ్ ఈసారి పరీక్షలు జరిపింది ఆ దేశంపై కోపంతోనే అని చెప్పడం బట్టి ఆయన వైఖరి ఏంటన్నది తెలుస్తోంది. ఆధునిక నియంతగా పేరు తెచ్చుకున్న కిమ్ కనుసన్నల్లోనే అంతా జరగాలి. అతనికి ప్రత్యర్థులుగా ఉన్నవారు ఎవరైనా, చివరకు సొంత బంధువులైనా సరే వారిని అంతమొందించడమే అతని పని.
అంతర్జాతీయ ఆంక్షలతో దేశం చితికిపోతున్నా పట్టించుకోకుండా ఆధిపత్య ధోరణిని ప్రదర్శించేందుకు మొగ్గు చూపుతాడు కిమ్. తమ వద్ద అణ్వాయుధాలు ఉన్నాయని తాను శక్తివంతమైన దేశమని చెప్పుకుంటున్న ఉత్తర కొరియాలో పౌరులు సగం మంది దారిద్ర్యం కింద మగ్గుతున్నవారే. కనీస అవసరాలు కూడా వీరికి అందటం లేదు. జనవరిలో జరిపిన పరీక్షలకు ఇప్పటికే ఆంక్షలు ఎదుర్కొంటున్న ఉత్తర కొరియా తాజా పరీక్షలపై మరిన్ని కఠినమైన ఆంక్షలు ఎదుర్కోక తప్పని పరిస్థితి నెలకొంది. సహజ వనరుల ఎగుమతిపై కూడా ఆంక్షలున్నాయి. విమాన ఇంధన సరఫరా, చిన్న ఆయుధాల అమ్మకంపైన ఆంక్షలు కొనసాగుతున్నాయి. అలాగే ఇతర దేశాలకు సరుకుల్ని తీసుకెళ్లే విమానాలు, నౌకలపై తనిఖీలు చేపడుతున్నాయి. ప్రపంచ దేశాల ఆంక్షల కారణంగా ఇక్కడ ఎరువుల కొరత తీవ్రమైంది. ఆదాయంలో 25% మిలిటరీ అవసరాలకే వినియోగిస్తుంది. ప్రపంచంలో అత్యధిక సైనికులు కలిగిన దేశాల్లో 4వ స్థానంలో ఉంది ఉత్తర కొరియా. దక్షిణ కొరియాతో పోలిస్తే ఆర్థికంగా వెనుకబడి ఉంది ఉత్తర కొరియా. ఇక్కడి తలసరి ఆదాయం కేవలం $1800 మాత్రమే అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంతర్జాతీయ సమాజం హెచ్చరికలు, ఆంక్షలు పట్టించుకోకుండా ముందుకెళితే ఆ దేశం మరిన్ని సమస్యలు కొని తెచ్చుకున్నట్టే. అయితే నియంతృత్వపు భావాలున్న కిమ్ జోంగ్ ఉన్ వీటి గురించి పట్టించుకుంటాడా లేదా అన్నదానిపై ఆ దేశపు భవిష్యత్ ఆధారపడి ఉంది.
ఒక్క క్షణం ఆలోచిస్తే నివారించగలిగే ఆత్మహత్యలు అనునిత్యం ఎందుకు పెరుగుతున్నాయి? ఆ వివరాలు చూద్దాం.